ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి, ప్రభుత్వ సలహాదారులు చంద్రశేఖర్ రెడ్డి హామీ. సో ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగుల సలహాదారులు ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్ రెడ్డిని కలవడం అయితే జరిగిందనమాట ఉద్యోగ సంఘ నాయకులు. సో వారికి అయితే ఈయనైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని ప్రభుత్వ సలహాదారులు సర్వీసెస్ ఎన్ చంద్రశేఖర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై గురువారం చంద్రశేఖర్ రెడ్డిని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు, సంయుక్త కార్యదర్శి రాజేష్ కుమారు, రాష్ట్ర మహిళా కార్యవర్గ సభ్యులు వీరందరూ కూడా కలవడం అయితే జరిగిందనమాట. ఆర్టీసీ సంస్థ పరంగా పరిష్కరించాల్సిన పలు సమస్యలు ఆయన దృష్టికి అయితే తీసుకెళ్లడంతో పాటు ఇటీవల 2 రోజుల పాటు నిర్వహించిన ఎర్ర బ్యాడ్జీల నిరసన, భవిష్యత్తులో చేపట్టనున్న కార్యాచరణను ఆయన దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఇదే సమయంలో ఆర్టీసీ ఎండీకి ఇచ్చిన వినతి పత్రాన్ని ఆయనకు అందజేశారు. వీరి సమస్యలను సావధానంగా విన్న చంద్రశేఖర్ రెడ్డి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని హామీ ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా వీరైతే ఉద్యోగ సంఘాలు అయితే వీరిని కలవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.